హలో మీ ఫ్యామిలీ, మీరు పొలాల్లో కానీ అక్కడక్కడ ఇలా టవర్స్ మీద కరెంటు వైర్స్ చూసే ఉంటారు. అసలు ఎందుకు అంత లావు వైర్లు అంత పెద్ద టవర్స్ మీద పెడతారు తెలుసా? అయితే మనకి జనరేట్ అయ్యే వోల్టేజ్ చూసుకుంటే లెవెన్ కిలో వోల్ట్స్ ఉంటుంది. అయితే మన ఇంట్లోకి వచ్చే వోల్టేజ్ చూసుకుంటే టూ థర్టీ వోల్ట్స్ ఉంటుంది. అయితే ఆ పవర్ జనరేషన్ చూస్తే ఎక్కడో ఉంటుంది, మన ఇల్లు చూస్తే ఇంకెక్కడో ఉంటుంది. ఉదాహరణకి చూసుకుంటే జనరేషన్కి మరియు మన ఇంటికి వంద కిలోమీటర్లు ఉంది అనుకుందాం. అక్కడ నుంచి మన ఇంటికి లెవెన్ కేవీ డైరెక్ట్గా ఆ వంద కిలోమీటర్లు పంపితే మన ఇంటికి వచ్చేసరికి సున్నా వోల్ట్స్ ఉంటుంది. ఎందుకు అంటే మనకు తెలిసిందే, కండక్టర్కి రెసిస్టెన్స్ ఉంటుంది, అది కరెంట్ని అపోజ్ చేస్తుంది, దానివల్ల వోల్టేజ్ డ్రాప్ అవుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే మనం నేల మీద నీళ్లు పోస్తే కొంత దూరం వెళ్ళాక నీళ్లు మొత్తం సన్న దారలా అయిపోతాయి ఇలాగా. అలాగే ఆ వోల్టేజ్ కూడా అంత దూరం నుంచి మన ఇంటికి వచ్చేసరికి మొత్తం డ్రాప్ అవుతుంది. అందుకే మధ్య మధ్యలో స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి మన ఇంటి దగ్గరికి వచ్చేసరికి స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి వోల్టేజ్ని టూ థర్టీ వోల్ట్స్కి తగ్గించి మన ఇంటికి పంపిస్తారు. ఇంకా ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. MrUndertaker యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.